లేదు కదా, వాళ్ళిద్దరు రమ్మంటే రామంటున్నారు. సమాధికి గ్రానైట్ వేసేది ఉంది. సమాధికి
సమాధికా?
సమాధికి అంటే సమాధికే.
ఎంత ఎత్తుక్కో, సమాధిలో వేస్తానంటే నేను ఊరుకో, సమాధిలో వేస్తానంటే నేను ఊరుకో,
నవ్వుతావేంది పని చెబుతుంటే? అవతల డబ్బులు అవసరం ఉండే అని అంటుంటే
నేను రాను. నీకు పిచ్చి బాగుండే కొద్ది ముదురుతుంది.
ఏంది అర్థమవుతుందా?
అన్నీ అట్నే ఉంటాయి, ఉన్న మన చోట ఉండవు ఎందుకు?
ఉన్న మనసు
సాయి ఏం చేస్తున్నావు నువ్వు?
ఏది వీడియో తీస్తున్నారు?
ఏంది మోటా ముళ్ళు సర్దుకొని వస్తున్నారు?
పని అయిపోయింది, పని అయిపోయింది.
ఇంకేంది రేపు సంగతి ఏందైతే?
రేపు పని ఉంది.
పని ఉందా?
ముందైతే కొన్ని అయితే చాయ్ పెట్టుకుంటా.
పొద్దున్న అంట్లయితే కడిగించి వెళ్తావుగా, అంట్లయితే కడిగించి వెళ్తావుగా, కడిగించాల చలవా?
రేపు పని ఉందంటే కొత్త పని ఉందని కాదు, పని మాట్లాడుకుని రావాలా. అది ఏం పని అని చెప్తా, కాస్త చాయ్ పెట్టుకుంటారా? వాళ్ళు రామంటున్నారు ఆ పనికాడికి. వాళ్ళు రామంటున్నారు ఆ పనికాడికి.
ఎందుకు ఎందుకు వెళ్ళరు సాయి మీరు?
నేను చాయ్ పెట్టుకుని రాకు చెప్తా, ఏం పని చెప్తా.
చాయ్ పెట్టుకుని రమ్మంటా. ముందు చెప్పు, అప్పుడే చాయ్ పెడతా, లేకపోతే నేను పెట్టను.
నువ్వు చెప్తే అసలు పెట్టవు. నేను ఇంకా రాలే.
నీ దెబ్బకు టెన్షన్లో టీ అని బొంగ పెట్టా,
ఈయన బాబు పెట్టా, గ్యాస్ పోయింది, అంత ఖరాబ్ చేసావు. మొదలే అది లీక్ అవుతా ఉంది గ్యాస్, మొన్న చెప్పానా?
పొంగిపోయింది అంటే నన్ను ఏం చేయమంటా?
ఆ దగ్గరే ఉంటివే, ఆ పొయ్యి అసలు ఆ పొయ్యి పని చేస్తలే, గ్యాస్ లీక్ అవుతుంది జాగ్రత్తగా ఉండి నేను చెప్పాను. మళ్ళీ ఇది కూడా ఖాళీ చేస్తావా?
కావాలని ఎవరైనా చేస్తారా? ఎందుకు పిచ్చోడు లెక్క మాట్లాడతావు?
పని అయిపోయింది. ఇంకా రేపు పని లేదు కదా, వాళ్ళిద్దరు రమ్మంటే రామంటున్నారు. సమాధికి గ్రానైట్ వేసేది ఉంది. సమాధికి
సమాధికా?
సమాధికి అంటే సమాధికే
ఎంత ఇస్తామన్నారు?
ముప్పై వేలు ముప్పై వేలు.
పని లేకుండా మంచిది దమ్ము ఆయన స్వామి.
నీకేమో లక్షలు ఇస్తారేంది మరి? నీకేమో లక్షలు ఇస్తారేంది
లక్షలు ఇచ్చినా ఇవ్వకపోయినా సమాధులు పిల్లలు చిన్నపిల్లలు ఉండారు ఇంట్లో, సమాధులకి వేసేది ఏంది?
మరి? పని లేదు, నెల వస్తుంది, నెల
పని లేకపోతే వచ్చిందాకా ఆగు, పని లేకపోతే వచ్చిందాకా ఆగు,
వచ్చింది అయితే నెల ఎవరు కడతారు?
నేను కడతలే.
పొద్దు నుంచి జాకెట్లు కుట్టంటే జాకెట్లు కుట్టలేదు, కానీ నెలకు వచ్చి ఇప్పుడు ముప్పై వేలు కట్టాలా? నేను కుడతాలే. నేను జాకెట్లు కుట్టుకోవడం అనుకున్నా, వెళ్ళి ఇస్తారు వంద యాభై కడతాం అనుకున్నావా?
పని లేకపోతే ఇంకో చోట ఎత్తుక్కో, సమాధులు వేస్తానంటే నేను ఊరుకో, సమాధులు వేస్తానంటే నేను ఊరుకో.
నేను ఇప్పుడు పోయి అడ్వాన్స్ తెచ్చుకోబోతున్నా.
వాళ్ళు పనికి రామంటున్నారు, అక్కడ నేను వేట చేస్తా.
నీకు ఉమ్, ఒకడు కాదు, నేను తీసుకుపోతే సరిపోద్ది. అదేం పెద్ద రోజు
నన్నా నిన్నే పానీనా అంటే నన్నా?
నవ్వుతావేంది పని చెబుతుంటే, అవతల డబ్బులు అవసరం ఉండే అని అంటుంటే.
నేను రానయ్యో, నా భయం,
ఉమ్,
నా భయం, నేను రాను.
అది రెండు రోజులు చేస్తే అయిపోద్ది, ఎక్కువ డబ్బులు వస్తాయి పట్టుకుంటున్నా.
నీకు పిచ్చి బాగా ఉండే కొద్ది ముదురుతుంది.
పిచ్చి ముదిరేది నేను చెబుతున్న పని.
ఆ పోయి ఆడ నీళ్ళల్లో తిరిగితే ఎవరైనా పనిస్తారు.
ఎల్లా తిరిగితే వచ్చే పనికి ఈ పనికి డబ్బులు చాలా తేడా ఉంటాయి. ఏంది అర్థమవుతుందా? రెండు రోజులు కష్టపడ్డాననుకో ముప్పై వేలు వస్తాయి నెలాఖరికి నాకు.
తర్వాత ఎవరికన్నా ఆరోగ్యాలు మంచిగా లేకపోతే ఏం చేయాలి? ఇప్పటికే నానా బాధలు పడుతున్నాము.
ఉమ్,
ఆ నువ్వు కొనుక్కొచ్చేవన్నీ అట్నే ఉంటాయి, ఉన్న మన చోట ఉండవు ఎందుకు?
ఉన్న మనసు అంటే
ఆ ఇప్పుడు ఏమన్నా బాగుందా? మళ్ళా పోయి సమాధులు చేస్తాను. నా సమాధులు అంటే నాకు ఆ నవ్వాల ఏడవాల అర్థం కావట్లా.
నేను పని గురించి చెబుతున్నా, నాకు సమాధులా ఇంకోట ఇంకోట అర్థమవుతుందా? ఇవన్నీ అంటలే. వాళ్ళంటే భయపడుతున్నారు, నువ్వన్నా ఒక రెండు రోజులు తోడుంటే అయిపోద్ది అని అనుకుంటే ఏది ఒంటరిగా ఎక్కడ ఎక్కడ చేసుకోవాలి పోయి నేను ఎక్కడ చేస్తారు ఒంటరిగా?
ఏ నేను తోడులేకం చేయలేవా ఏంది? ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నా?
రెండు రోజులు రా ఇంటిది.
యాడికి శ్మశానంకా? నేను రాను, నేను రానయ్యో.
సాయి అసలు మొత్తానికి భయపడుతున్నాడు, నేను రాను అంటున్నాడు. ఆ?
అయ్యా అందరు ఖర్చు రావు మాయా.
చేస్తే కదా అచ్చి వచ్చిద్దో వచ్చి రాదో వేరే విషయం. నేనే ఎప్పుడు సమాధిలో పడి తిరుగుతానేంది వేరే విషయం. నేనే ఎప్పుడు సమాధిలో పడి తిరుగుతానేంది. ఆ?
అవి వచ్చి వచ్చిన వాళ్ళు చేస్తారు, డబ్బులు కూడా ఎక్కువ ఇస్తాం అనేది అందుకే అందరు చెయ్యరు ఆ పనులు.
ఆ, నాకు వచ్చింది అడ్వాన్స్ తెచ్చుకుందామని పోతున్నా, నీకు ఒక మాట చెబుదామని చెప్తున్నా, వస్తావా రావా?
నేను రాను, నువ్వు కూడా చెయ్యి మాకు.
ఉమ్, మరి నెలాఖరికి ఎవరు కట్టాలా?
నేను కడతా, నేను కడతా, మిషన్ కుట్టి కడతా, ఎన్నైనా కొడతా, ఎన్నైనా కొడతా.
ఆ? ఏడేసి నువ్వు కట్టేది? ఎన్ని కొడతా ఎన్ని కొడతా ఎన్ని కొడుతున్నా? ముప్పై వేలు కట్టాలా, పదిహేను రోజులు లేదు. రెండు రోజులు చేస్తే అయిపోయేది వచ్చేదానికి. ఇప్పుడు నువ్వు ఇరవై రోజులు కష్టపడినా అవుతాయా?
ఇప్పటికే పిల్లలకు బాగలేదు, ఇంట్లో ఏం బాగలేదు, నువ్వు లేని సమస్యలు కొనకురా మాకు.
నేను సమస్యలు ఏం కొరకు రావట్లా, సమస్యలు తీరటానికే డబ్బులు వచ్చే మార్గమే చేస్తున్నా.
అయ్యే
ఆ?
అయ్యే అందరికి కలిసి రావు అంటే వినవేంది?
ఉమ్.
ఆ
నాకు పని వచ్చింది నీకు చెప్తున్నా.
మనుషులకైతే చెప్పచ్చు, నీ అసంటోళ్ళకి ఏం చదువుతారు?
ఆ,
మనుషులకైతే చెప్పచ్చు, నీ అసంటోళ్ళకి ఏం చదువుతారు?
ఆ, నాకు పని వచ్చింది నీకు చెప్తున్నా అంతే.
ఎట్నో చేసుకుపో నీ ఇష్టం వచ్చినట్టు.
రేపు పొద్దున్న రా. నాకు డబ్బు ఆ?
యాడికి నేను రాను, నేను రాను.
ఆ, రానంటే ఏంది, డబ్బులు కావాలని ఒక పక్క అవసరం ఉందని నేను అనుకుంటుంటే
నేను రాను. నేను పని పట్టుకుంటే వెళ్ళమంటున్నారు ఎందుకు సాయి?
అక్క అసలే దయ్యాలు ఉంటాయి, మంచిగా ఉండదు. ఇప్పుడు డబ్బులు ఎక్కువ వస్తాయి. అన్న చెప్తేమో వింటలేడు, పట్టుకోకు పట్టుకోకు అన్న అంటే పట్టుకున్నాడు. దానికేమో డబ్బులు ఎక్కువ, ఇప్పుడు డబ్బులు ఎక్కువ వస్తే మళ్ళీ దాని ఆ దయ్యాలు పట్టుకొని అటు తిరుగుడు ఇటు తిరుగుడు, ఆ దగ్గర పోయి ఇడిపించుకోవాలన్నా దీని దగ్గర ఇప్పించాలన్నా పైసలు ఎక్కువ అవుతాయి. వచ్చేటి ముప్పై వేలు, పోయేటి లక్షలు. అన్నేమో చెప్తుంటలేడు, వేలు పోయేటి లక్షలు, అన్నేమో చెప్తుంటలేడు.
వింటున్నావా? ఏనొస్తుందా నీకు? వింటున్నావా? ఏనొస్తుందా నీకు?
నాకు ఏం నమ్మకం లేదు సాయి.
ఆ
నేను దెయ్యాలు గీయాలు ఏముంది, ఇల్లే పెద్ద దెయ్యాలు, నేను తాగడం సరిపోద్ది. దెయ్యాలు ఏమండి సాయి ఈ రోజుల్లో?
ముప్పై ఏళ్ళు వస్తున్నాయి అని పని పట్టుకుంటా అంటున్నావు.
ఆ? ఆ దెయ్యాలు దెయ్యాలని దెయ్యాలు దెయ్యాలని భయపడుతున్నా.
అబ్బాయి ఏం చదువుతున్నాడు?
దెయ్యాలు ఉన్నాయా? ఆ మీకు దెయ్యాలు వచ్చి పట్టుకుంటున్నాయా?
ఇప్పుడు పట్టుకుంటే ఇప్పుడు ఆ రోడ్ల పంట ఎట్లెట్ల ఉరుకుడు అవుతుంది అంత ఎందుకు అన్న?
ఆ?
నాకెందుకు పిచ్చి పట్టి ఊరికే అనుకో, నేను తీసుకురాను కూడా తీసుకురాను, అంతను వదిలేసి ఊరుకుంటా.
ఇప్పుడే మంచిగా ఉన్నారా? ఇప్పుడు కూడా పిచ్చోళ్ళు లెక్కే ఉంటాయి, దెయ్యాలు కూడా తెలుస్తుంది.
సాయిబాబు కూడా రాడు.
ఆ?
వస్తా వెళ్తావారా సాయిబాబు? అది పోరా పిచ్చోడా అంటాడంట.
పనికి అట్టిగా పైసలు పడతాయి, దెయ్యాల కోసం భయపడి పనులు మానుకుంటా ఉంటారు.
యాడికే వచ్చేది? ఆ యాడికి వచ్చేది?
ఆ?
నువ్వే సరే, ఇంతకు ముందే ఎప్పుడన్నా చేసావా సమాధులు చేసావా నువ్వు?
ఏది నాకు ఇంతకుముందు రాలేదు కాబట్టి నేను చేయలే, ఇప్పుడు వచ్చింది కాబట్టి చేస్తా అంటున్నా.
ఆ
ఏమైంది ఇప్పుడు? ఏ పని చేసుకుంటే ఏంది?
వదిలే, ఇంకేమైనా పని పట్టుకోవచ్చుగా.
వదిలేస్తే నాకు టైం లేదు, నేను అవతల డబ్బులు కట్టుకునేది ఉంది. ఆ పోయినసారి టైం ఉంది, పదిహేను రోజులు ఇంట్లో ఉండే పని లేనప్పుడు.
ఇప్పుడు సమాధి చేయమని చెప్పారు కాబట్టి ఈ రకంగా మాట్లాడుతున్నావు.
ఆ?
ఒకవేళ చెప్పకుండా ఉంటే మరి అట్నే అనుకో, చెప్పలేదు అనుకో,
చెప్పకుండా ఉంటే ఏదో ఒకటి పని దేవుడు అనుకుంటారు. ఇప్పుడు నాకు వచ్చిన ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని ఇది విడిచిపెట్టుకుంటారా, లేకపోతే ఆ ఇది వద్దులే అని చెప్పి కాళ్ళు అనుకొని పోయి ఇంకో పని కోసం పెట్టుకుంటారా?
నీకు చెబితే అర్థం కావట్లా.
ఉమ్.
పనికి మాలిన పనులు చెయ్యి మాకు.
నేను పనికొచ్చే పనే చేస్తున్నా, నువ్వే పనికి మాలిన పనికి భయపడుతున్నావు.
ఆ
ఏ పని చేసుకున్నా డబ్బులు వచ్చేది ముఖ్యం, అర్థమవుతుందా? వాళ్ళకి చెప్పి పంపి, లేకపోతే నువ్వు రా, ఏం కాదు పని చేసుకుని కష్టం ఉంటే.
మేమెవరు రాము కానీ ఎవరు నన్ను తీసుకుని వెళ్ళి ఆ మర్చిపోయా.
ఆ?
సాంబా నువ్వెందుకు వెళ్ళంటున్నా వెళ్ళంటున్నావు సాంబా?
సమాధులల్లో పనికి ఎవరు పోతారు అక్క?
సమాధి
ఎక్కడికి రా?
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
అయితే అయింది, ఏదైతే అయింది, పైసలు వస్తాయి పైసలు.
అవి వస్తాయి వస్తాయి,
సమాధులు అయితే అయింది, ఏదైతే అయింది, పైసలు వస్తాయి పైసలు.
అవి వస్తాయి వస్తాయి.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏమక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
నాకు మొన్న పెళ్ళి అయ్యి కూడా మూడు నెలలు కూడా కావట్లేదు.
మేం చేసుకోలేదయ్యా పెళ్ళిళ్ళు, నువ్వే చేసుకున్నావు.
ఆ, పెళ్ళి ఎన్ని నెలలు అవుతుంది అక్క నాకు?
నీకు నాలుగు నెలలు అయింది, నాకు నాలుగేళ్ళు అయింది.
ఇదండి. ఆ, ఈ రోజు అయితే పని అయితే అయిపోయింది. ఆ, నిజంగా వాస్తవానికి అయితే రేపు నుంచి పని అయితే లేదు. ఆ, వేరే వాళ్ళు చెప్పారు నాకు పని. ఆ, వీళ్ళిద్దరిని అక్కడే అడిగాను పని దగ్గర. ఆ, రామన్ అన్నారు. రామన్ అంటే సరే ఏమన్నా ఏమన్నా హెల్ప్ చేస్తుందేమో ఒక మాట చెప్తుంది, ఒక మాట చెప్తుంది మాట్లాడుకుందాం అనుకున్నాను.
ఏందయ్యా చేసేది హెల్ప్? కొత్త చీర కొనిచ్చాడండి పొద్దున. కొత్త చీర కొనిచ్చి ఇప్పుడే సమాధుల్లో పనికి రమ్మంటున్నాడు.
ఇప్పుడు వస్తువులన్నీ వస్తున్నాయి, వస్తువులన్నీ వస్తున్నాయి అని అంటే ఎక్కడి నుంచి వస్తాయి?
చేసుకో అక్క.
ఆ, ఇప్పుడు మనకి ఏదైనా వస్తువు కావాలంటే ఒక రూపాయి కావాలా? ఒక రూపాయి కావాలంటే ఒక రూపాయి త్వరగా వచ్చి పని చేసుకోవాలా?
అది కాదు ఫ్రెండ్స్, కొత్త చీర పొద్దున కొనిచ్చాడు, ఇప్పుడే రేపు పొద్దున సమాధుల్లో బొచ్చులు అందిద్దురా అని పిలుస్తున్నాడు.
ఉమ్.
ఇది న్యాయమా మీరు చెప్పండి?
మరి నేను న్యాయం అన్యాయాలు ఏమంటలేదు. మనకి ఏం కావాలా, ఏ పని చేసుకుని ఒక రూపాయి ఇచ్చేది కావాలా, పని చేసుకొని వస్తా. వీళ్ళిద్దరు రామన్నారు, కొంచెం హెల్ప్ఫుల్ గా, అంటే ఆ పెద్ద వర్క్ ఏమి ఉండదు నాకు తెలిసి. కాదు మనిషి మనిషి తోడు. నేనైతే ఏదైనా చేస్తానంటే నాకు ఈ పని ఆ పని ఆల్రెడీ రే సారీ,
అక్క
నాకు ఈ పని ఆ పని అని అంటే ఏముండదు.
మాకు దేంట్లో అయినా తోడు ఉంటారని పెళ్లిలో అన్నాం, మరి ఇప్పుడు ఎందుకు తోడుకు పోవట్లేవు?
ఆ, దేనికి సెంటిమెంట్ అంటే ఆ,
నాకు భయం సాంబా,
ఆహా, మరి పెళ్లిలో అంటే దేనికైనా నీకు నీ వెనక నేను ఉంటానని, మరి ఇప్పుడు ఎందుకు ఉంటలేవు?
ప్రతి ఒక్క ప- మరి నేను చెప్పుడు
నా వెనక నువ్వు రా వెళ్తాం అంతే కదా.
అంటే నేను కాదు కదా, మావకి నువ్వు, మావ నీకు ఇచ్చిండు, నువ్వు మావకి ఇచ్చావు, నేను న్యాయంగా.
ఫ్రెండ్స్ మీరు న్యాయం చెప్పండి. మా ఆయనకి తోడుకు నేను వెళ్తా, మా తమ్ముడు నాకు తోడుగా రమ్మన్నాడు.
మీరు కూడా నేను చెప్పేది ఒకటే, రూపాయి వచ్చేటప్పుడు ఏ పని ఏం చేస్తే తప్పులేదు అనేటోళ్ళు అయితే కామెంట్ చేయండి. ఆ, నేనైతే మీకు చూపిను ఆ పని చేసేది, ఆ, ఎందుకంటే ఇట్నే పెడతారు మళ్ళీ. ఆ, సమాధుల్లో పని చేసేది కూడా చూపియాలా అని అంటారు. ఆ, నేను ఇంతకుముందు కూడా ఎప్పుడో చేసే, ఇప్పుడు కాదు, మీకు కూడా తెలుసా.
కొత్త చీర కొనిచ్చి అంతటికి
కొత్త చీర పాత చీర కాదు, మనం లగ్జరీ లైఫ్ అంటే లగ్జరీ కాదులే, మన అవసరాలు తగ్గట్టు వస్తువులు కొనుక్కోవాలనుకుంటే ఏ పని అయినా చేయాలా, ఒక రూపాయి సంపాదించుకోవాలా, రూపాయలు ఏందైతే రాదు కదా. అందువల్ల ఆ, నాకు కొంచెం బెటర్ మనీ వస్తుంది ఆశపడ్డాను.
వెనక గల్లీలో
ఇంట్లో అయితే ఒప్పుకోవట్లేదు. మరి మీరేమంటారు కామెంట్ చేయండి.
ఓయ్
మీరు కామెంట్ చేసిన దాన్ని బట్టి అడ్వాన్స్ తెచ్చుకోవాలా వద్దా అనేది రేపు వీడియోలో మా చెప్తాను. ఏమైనా ఒర్రుతుంది నుంచి నేనండి.
వెనక గల్లీలో ఆడ ఏందో పని ఉంది కానీ చిన్న కాళ్ళు పట్టుకుని బతిలా పని పిత్త సమాధులు వదిలేయ.
వెనక గల్లీలో ముందు గల్లీలో మనకు అవసరం లేదు.
ఆడనే శ్మశానం
మన దాకా వచ్చిన పని చేదార్చుకోకుండా పట్టుకోవడమే పని.
హింసకు ఆడ మగ.
మనకు పని లేదని ఒకరి దగ్గర పోయి అమ్మ అయ్యా బాబు పని అని అడగాల్సిన లేదు, ఓకేనా?
ఇదిగో మనం ఏం చేద్దామంటే అట్లా పెట్టేద్దాం.
మన దాకా వచ్చిన పని అవకాశం వచ్చిందని ఇచ్చి పెట్టుకొని ఆ ఎక్కడో అవకాశం దేవుడు అనుకోవడం అవసరం లేదు కదా.
ఇదిగో ఇది అట్లా పెట్టేద్దాం.
నేను అనేది అది.
ఎంతకు పొరుపు ఎంత పడింది రేటు?
ఎందుకు?
రేపు వీడియోలో కొంచెం ఉన్నాయి. ఇంటి ఏమన్నారు, ఇంటి హోమ్ టూర్ ఏమన్నారు, కొంచెం సామాన్లు ఉన్నాయి. ఆ ఇంటి కూడా తీసుకొచ్చేసి మొత్తం సదురుకున్నాక హోమ్ టూర్ అయితే ఒకసారి చూపిస్తాము. కొత్త ఇంట్లోకి వచ్చినాక ఇల్లు పెద్దగా ఉంటే సామాన్లు కూడా పెద్దగా అవుతాయి. చిన్న ఇంట్లో ఉన్నప్పుడు ఒక కుర్చీ, ఇప్పుడు నేను కూర్చున్నా ఈ కుర్చీ కొనుక్కుందామని కూడా డబ్బులు ఉండే కానీ ప్లేస్ లేకుండా ఉండే. ఇప్పుడు ఈ ఇంట్లోకి వచ్చినాక ప్లేస్ ఉంది కానీ వస్తువులు కొందామంటే డబ్బులు లేవు, అదే ప్రాబ్లం. దానికోసమే నేను తొందరగా అయిపోయి పని పట్టుకున్నా. ఇలా భయానికి నన్ను ఆపుతున్నారు. మీరేమంటారు ఒక మాట అయితే చెప్పండి. నువ్వేమంటావు లాస్ట్ ఫైనల్గా చెప్పు.
వద్దే వద్దు,
వద్దంటే కుదరని పని.
ఆ పని వద్దండి. అదే
సరే, రేపు వీడియోలో సమాధిలో కలుసుకుందాం.
ఇప్పుడేగా వీడియో పెట్టనన్నావు.
మీరు ఇచ్చే కామెంట్ని బట్టి సమాధుల్లో కావాలన్నా చూస్తారా, ఎక్కడైనా బతకగలుగుతామని నిరూపిస్తానికి అయితే నేను ఆ పని అయితే పట్టుకోవచ్చా?
కమ్మంగా జాకెట్లు కుట్టుకునే దాన్ని పిలిచి చూడండి,
ఒక మాట అయితే చెప్పాలి నా ధర్మం ప్రకారం. ఎందుకంటే నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు ఏందనేది ఇన్ఫర్మేషన్ అయితే మనం ఇంకా చెప్పుకోవాలి కాబట్టి. ఇదిగో నేను పలానా దగ్గర పని చేస్తున్నా, ఈరోజు ఈ పని అయిపోయింది, ఈ
ఇన్ఫర్మేషన్ చెప్పినప్పుడు చెప్పినట్టు వినాలి. మరి ఎన్న కాడికి ఎందుకు చెప్పేది?
అది సమాధిలో పని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పలానా దగ్గర నేను వర్క్ చేస్తున్నా అని చెప్పాలి, నా నా బాధ్యత కాబట్టి చెప్తున్నా.
అదేనే చెప్పడం నీ బాధ్యత అయినప్పుడు చెప్పిన మాట వినాలా, విననప్పుడు చెప్పడం అనవసరం.
ఇంతానికి ఇంతానికి ఫైనాన్స్ గా ఎవరో మనకు వచ్చి సాయం చేయరు కాబట్టి ఫైనాన్స్ గా నేనే చూసుకోవాలి కాబట్టి నాకు నచ్చిన దారిలో నాకు వచ్చిన పనిలో కొంచెం ముందుగా బెటర్ మనీ కోసం ట్రై చేస్తున్నా.
ఆయనకేముందండి?
ఓకే అండి, రేపు సమాధి వీడియోలో కలుసుకుందాం. Bye bye. నీ జాకెట్ల వీడియోలు ఏముంటే నువ్వే కలుసుకో, నేనైతే రాను.
ఇగో అట్లా పెట్టిన
ఓకేనా? బాయ్ చెప్పు. ఇక
నేను చెప్పను.
చెప్పకపోతే నేనే చెప్తా. ఓకే.
నీ బొంద.